ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్లో విస్తరిస్తున్నటువంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధి తొలి మరణం కూడా సంభవించిందనమాట. ఆ లక్షణాలు ఏంటి, డాక్టర్లు అయితే పలు కీలక సూచనలు అయితే జారీ చేశారనమాట. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి. సో వివరాలు ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో డేంజర్ బెల్స్ అనేది మోగుతున్నాయి అనమాట. ఇక ప్రాణాంతకమైనటువంటి వ్యాధి పేరు స్క్రబ్ ఏదైతే టైప్ వ్యాస్ వ్యాధి అని చెప్తున్నారనమాట. ఇది ఎక్కువగా చిన్నపిల్లలపైన ప్రభావం చూపుతుందని చెప్పేసి వైద్యులు అయితే చెప్తున్నారనమాట. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఈ వ్యాధితో గత కొన్ని రోజులుగా నీలోఫర్ ఆసుపత్రిలో కేసులు విపరీతంగా ఇలాంటి టైప్స్ ఆఫ్ కేసులు అయితే వస్తున్నాయి అనమాట. దీంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వైద్యులు అయితే సూచిస్తున్నారనమాట. ఇక ఇదిలా ఉంటే దీన్ని అంటే ప్రధానంగా లక్షణాలు కనిపించిన వెంటనే చికిత్స తీసుకోవాలని చెప్పేసి వైద్యులు అయితే చెప్తున్నారు. మరోవైపు ఏపీలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా స్క్రబ్ టైప్స్ జ్వరంతో గవ్వల మొదలైనటువంటి యువకుడు కూడా మృతి చెందడం కలకలం రేపుతుంది. ఇది కొత్త రకం జ్వరంతో కూడినటువంటి యువకుడు చనిపోవడంతో స్థానికులు ఒకసారిగా భయాందోళనకు గురవుతున్నారు. సో ఇవి చిన్నపిల్లలే టార్గెట్గా ప్రాణాంతకమైన స్క్రబ్ టైప్స్ వ్యాధి అయితే విస్తరిస్తుందని చెప్పేసి. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి ఏంటనేది కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. లక్షణాలు అంటే స్క్రబ్స్ టైప్ అనేది ఓరియంటియా సుట్స్ గాముషి అనేటువంటి బ్యాక్టీరియా వల్ల ఇది కలిగే ఒక తీవ్రమైనటువంటి వ్యాధి చెప్పవచ్చు. సో ఈ బ్యాక్టీరియాను చిగ్గర్ లేదా లార్వల్ మైట్ అని కూడా పిలుస్తారనమాట. చిన్న పురుగులు మోసుకెళ్తాయన్నమాట. ఇది జ్వరంగా బారిన అంటే జ్వరం బారిన పడిన వారిలో తీవ్ర జ్వరం వస్తుంది. దాని తర్వాత చలి బాగుంటుంది, తర్వాత విపరీతమైన తలనొప్పి కూడా వస్తుంది. నెక్స్ట్ దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పి, శరీరం పైన దురద, ఎర్రని మచ్చలు కూడా వస్తాయి, కళ్ళు మంట, కోమ వంటి లక్షణాలు కనిపిస్తాయి అనమాట. ఇవి ఇలా ఇలాంటి కనిపించిన వెంటనే కూడా మనం డాక్టర్లు సకాలంలో వీటికి సంబంధించి రోగ నిర్ధారణ, యాంటీ యాంటీబయాటిక్ చికిత్స ప్రాణాంతక సమస్యలు నివారించడం చాలా ముఖ్యమని చెప్పేసి వైద్యులు అయితే సూచిస్తున్నారండి. సో ఇక్కడ మనకు క్లియర్గా అయితే కనిపిస్తుంది ఫోటో కూడా.